నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారికి తీర్పు అయితే వచ్చింది. అయితే ఇద్దరు జడ్జెస్ ఇద్దరు వేరు వేరు తీర్పులు అయితే ఇచ్చారు. సో దీన్ని అసలు ఎలా పరిగణించాలి? ఒక జడ్జి వచ్చి 17A వర్తిస్తుంది అన్నారు, ఇంకొక జడ్జి వచ్చేసి 17A వర్తించదు అని చెప్పేసి అన్నారు. సో దీన్ని మనం ఎట్లా పరిగణించాలి, ఏం చేయాలి మేడం?
చాలా శుభ పరిణామం అని నేనైతే భావిస్తున్నానండి. 17 సబ్ క్లాజ్ ఏ అప్లికబుల్ అవ్వకూడదు. ముఖ్యమంత్రి అయినా తప్పు చేస్తే చట్టం దృష్టిలో అందరూ సమానమే అని గతం నుంచి వాదిస్తున్నటువంటి ముకుల్ రోహిత్ గారు గతంలో యడ్యూరప్ప గారి కేసులో ఆయనే దగ్గరుండి వాదించి నిర్దోషిగా బయటకు తీసుకొచ్చారండి. కానీ ఈ రోజు మాత్రం ఆయన పొడిగిస్తూ పొడిగిస్తూ దీని గురించి విచారణ చేయాలి, ఇంకా కూడా ఎంక్వైరీ చేయాలి అంటూ పొడిగిస్తున్నారు. ఆధారాలు సబ్మిట్ చేశారంటే ఆధారాలకి మరికొంత సమయం కావాలంటున్నారు. ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని, ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని, మాజీ ముఖ్యమంత్రిని, ఇప్పట్లో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గల వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు సరైన ఆధారాలు తీసుకురాకుండా అరెస్ట్ చేయడం ఏంటి? 52 రోజులు జైల్లో పెట్టడం ఏంటండి? సో జరగాల్సినటువంటి నష్టం అంతా జరిగిపోయిందండి. ఇప్పుడు కొత్తగా వచ్చి ఒరిగేదేం లేదు. సో దీని మీద జడ్జిమెంట్ ఫేవర్ గా వచ్చింది అనుకోండి, ఏమవుతుంది?
రైట్.
ప్రజాక్షేత్రంలో ఆయన ఆల్రెడీ అన్నిటికీ యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నారు, కొన్నిటికి బెయిల్స్ వేసుకున్నారు. ప్రజాక్షేత్రంలో మాకుండే టైం తక్కువ, ఇప్పుడు ఉండడానికి ఒక 90 రోజులు ఉంటే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. సో ఈ 3 నెలలు ప్రజాక్షేత్రంలో ఆయన తిరుగుతున్నాడు, చక్కగా మంచి ప్రెస్ మీట్లు, మీటింగ్లు కండక్ట్ చేసుకున్నాడు. కేసు గురించి ఎక్కడా ప్రస్తావించట్లేదు, పూచీకత్తుకి అంతా సబ్మిట్ చేశాడు, ఎవ్రీథింగ్ is recorded అనమాట. సో ఇప్పుడు లాభం నష్టం అనే దాని గురించి డిస్కస్ చేస్తే 17 సబ్ క్లాజ్ అప్లికబుల్ అవుతుంది అంటే లాభపడేవాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పార్టీని తన్నేవాడు ఉంటే తలను తన్నేవాడు ఉంటాడని రేపటి రోజు తిరిగి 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 ఆ కేసు ఆయన దగ్గరికే వస్తుందండి. ముఖ్యమంత్రి కదా అని తప్పు చేస్తే మేము ఊరుకుంటామా?
Right.
ఊరుకోంగా. ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ? ఈరోజు చంద్రబాబు గారైనా ముఖ్యమంత్రి అయితే తప్పు చేస్తే ఊరుకోమనే పర్వమే నడుస్తుంది. కానీ ఇక్కడ ఆయన తప్పు చేయలేదు, అవినీతే జరగలేదు.
Right.
3,300 కోట్లు స్కామ్ జరిగింది అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అండి. దాంట్లో 90% కంపెనీ బేర్ చేస్తుంది, 10% గవర్నమెంట్ ఇస్తుంది. 10% అంటే అరౌండ్ ఒక 325-30 కోట్లు అనుకోండి. దానికి ట్యాక్స్ అంతా కలిపి 370 కోట్లు జరిగిందండి. ఈ 370 కోట్లు ఏదైతే ప్రాజెక్ట్ వాడికి 2016 నవంబర్లో ఇవ్వకుండా ఉండనే బిగిన్ చేశారా? అసలు మన పర్సెంట్ 10% ఇవ్వకుండా మన పర్సెంట్ ముందిస్తేనే పని బిగిన్ చేస్తామని ఒప్పుకున్నారు అప్పట్లో ఉండేటటువంటి స్కిల్ డెవలప్మెంట్ సీమెన్స్ కంపెనీ వాళ్ళు కానీ, ఇన్ఫోటెక్ కానీ, డిజైన్ టెక్ కానీ. సో ఈ డిజైన్ టెక్ కానీ సీమెన్స్ కంపెనీ కానీ ఆ రోజు ముందు మనం పేమెంట్ ఇస్తేనే వాళ్ళు పని బిగిన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే అసలు ఆ పేమెంటే ఇవ్వలేదు, అది మీరు పక్కదో పట్టించారు, పాపం మొత్తం వాళ్లే పెట్టుకున్నారు అంటారు. సరే, మొత్తం వాళ్ళు పెట్టుకుంటే 2016 నవంబర్ నుంచి కరోనా మూమెంట్ 2020లో కూడా ఆగకుండా జరిగిన పర్వం అండి. స్టిల్ ఈ రోజుకి స్కిల్ డెవలప్మెంట్ వర్క్ జరుగుతుంది.
Right.
3,84,000 పైచులకు నిరుద్యోగులకి ట్రైనింగ్ ఇచ్చింది. 84,000 మంది ఉపాధి పొందారు. దాంట్లో 60,000 మంది సుమారుగా Chandrababu గారి ప్రభుత్వంలో 20,000 పైచిలుకు గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వంలో. అంటే ఇప్పుడు కూడా దాని మీద రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇంతమందికి ఉపాధి ఇచ్చి వాళ్ళు పక్క దేశాల్లో ఉండి పక్క రాష్ట్రాల్లో ఉండి బాబు గారిని అరెస్ట్ చేయడం ఏంటి, దాంట్లో స్కామ్ ఏంటండి, మేమందరం దాని వల్లే బాగుపడ్డాం. ఆ టైంలో మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ట్రైనింగ్ ఇచ్చారు, పక్క కంపెనీలో ఎలా ఉద్యోగం చేయాలి దానికి సంబంధించిన కంప్యూటర్ అన్నారు, ఇదంతా నేర్చుకున్నారనేది ఎంత యథార్థం అంటే ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండగా కూడా ఆ జైల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయండి. ఎందుకంటే ఈ జైల్లో ఉండే ముద్దాయిలు ఒకళ్ళ నిర్దోషాన్ని బయటికి వెళ్ళాక ఒకళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడం కోసం ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ జైల్లో కూడా ఉన్నాయండి. అంటే ఆయన కట్టించినటువంటి జైలు, దానికి సంబంధించి ముందు విభాగం ఆయన కట్టించారండి, స్నేహ బ్లాక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి లోకేష్ బాబు గారు కంటతడి పెట్టిన తరుణం అండి.
రైట్.
నాన్నగారి టైంలో ఈ స్నేహ బ్లాక్ ని డెవలప్ చేశారు, ఇక్కడ మీటింగ్ సెంటర్ కి ఇంకొక బ్లాక్ చేశారు. అదే రకంగా ఆయన ఏదైతే స్కామ్ చేశారన్నారో ఆ స్కామ్ కి సంబంధించినటువంటి సెంటర్ లోపల ఉండి ఎంతో మంది నిరుద్యోగులైనటువంటి ముద్దాయిలకు కూడా ఉపాధి కల్పించే అవకాశాన్ని పెంపొందిస్తుంది. సో ఈ రోజు అవినీతి ముద్ర వేయాలనుకున్నారు కానీ వెయ్యలేని పరిస్థితి అయిందండి.
రైట్.
జైల్లోకి వెళ్ళక ముందు ఒక తెలుగుదేశం కార్యకర్త ఇంట్లోంచి బయటకు వచ్చి పనిచేసేవాడు. జైల్లోకి వెళ్ళిన తర్వాత బాబు గారిని చూసి తెలుగుదేశం కార్యకర్తల భార్య, బిడ్డ, అల్లుడు మొత్తం కూడా బాబు గారికి ఏంటి కర్మ, ఏంటి గతి అంటూ అందరూ బయటకు వచ్చి ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారండి. 100% అసలు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు, చెడు చేశారు, నంద్యాల క్యాన్వాయ్ మధ్యలో ఆయన్ని తీసుకొని వెళ్ళి 52 రోజులు జైల్లో ఉంచి ఈరోజు పార్టీని ఇంకా ఇంకా పైకి తీసుకొచ్చిన వ్యక్తి అనే చెప్పాలండి. సో ఖచ్చితంగా ఇది జడ్జ్మెంట్ ఎలా వచ్చినా మేము ఈక్వల్ గానే భావిస్తాం.
అంటే ఇప్పుడు ఈ కేసు ఇప్పటి వరకు ఫైనల్ జడ్జ్మెంట్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది మేడం?
మేడం, ఫైనల్ జడ్జ్మెంట్ ఇంకొక 6 నెలల టైం పట్టినా మాకు ఎటువంటి నష్టం లేదండి. జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. 52 రోజులు ఒక నిజాయితీ పరుడు, ఒక నిర్దోషి, ఒక ప్రజాక్షేత్రంలో ఒక నవ్యాంధ్ర నిర్మాత, అటువంటి వ్యక్తిని జైల్లో వేసి నిజంగా తెలుగుదేశం కార్యకర్తల కంటతడి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాధ జరిగిపోయిందండి. సో ఇక పొడిగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీంట్లోనే లోపలికి వెళ్తారండి. అంటే ఎవరు తీసిన గోతులో వారే పడాల అన్నటువంటి శాస్త్రం, ఈ చోట కర్మ ఈ చోటే అనేటటువంటి ఒక సిద్ధాంతం ప్రకారం ఏదైతే 17 సబ్ క్లాజ్ ఏ అని విర్రవీగుతున్నారో, ఏదైతే యడ్యూరప్ప కేసు వాదించినటువంటి ముకుల్ రోహిత్ గారు దీంట్లో వర్తించదన్నారో, రేపు ఇటువంటివే నవరత్నాల్లో 9 కేసులు మేము నమోదు చేయబోతున్నాం. అదే రకంగా కల్తీ మందు విషయంలో కానీ, అదే రకంగా జనాలకి ఏదైతే పేద ప్రజలకు ఇచ్చే ఇళ్లలో జరిగినటువంటి స్కామ్ కానీ, వీటి అన్నిటిని మేము బయటకు తీసుకొచ్చినప్పుడు ముఖ్యమంత్రి తప్పు చేస్తే పర్లేదని మేము వదిలేయమండి. ఈ 17 సబ్ క్లాజ్ ఏ అనేది 6 నెలలు పోస్ట్ పోన్ చేసి Chandrababu గారు ఎంత అవమానం జరిగిందో, ఎంత అన్యాయంగా అక్రమంగా ఆయన లోపలేశారో, కక్ష కుట్రపూరితంగా జరిగినటువంటి ఈ బాధ ఆవేశాన్ని చల్లబరుచుకోవడానికి ఇది ఒక 6 నెలలు, 7 నెలలు, ఒక సంవత్సరం పొడిగించినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. ఖచ్చితంగా ఇప్పుడు యడ్యూరప్ప గారి కేసు వాదించినటువంటి పాపం ముకుల్ రోహిత్ గారు కేసును తనంతట తాను ఓడిపోయే దృశ్యాన్ని కూడా మనం అతి తొందరలో చూస్తాం. ఎందుకంటే కేసు వేసిందే ఆయనే, కేసు ఓడిపోయేదే ఆయనే. ఓడిపోతామని తెలిసి కూడా వేశాడు అంటే ఒక నీతిమంతుడిని జైల్లో పెట్టాలి. ఎందుకంటే అంటారండి ఒకటి, అవినీతి పరులు రాష్ట్రంలో రాజ్యం వెళుతుంటే నీతిమంతులు చెరసాల్లో బంధింపబడతారు అనే ఒక సిద్ధాంతాన్ని మళ్ళీ నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్. అంటే ఇప్పుడు ఈ పరిణామాల వల్ల మళ్ళీ విచారణ మొదటికి వచ్చే అవకాశం ఉందంటారా మేడం?
అఫ్ కోర్స్ రానివ్వండి, మేమైతే అన్నిటికీ సిద్ధమైపోయింది. విచారణ మొదటికి 100% వస్తుందండి. ఎందుకంటే తప్పు చేస్తే ముఖ్యమంత్రికి మాత్రం ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్? ముఖ్యమంత్రి అయితే తప్పు చేయొచ్చా అనే పర్వంలో ఇక కేసు వెళ్ళిపోతుందండి. మేము కూడా దాన్ని అడ్డగించాం, ఎందుకంటే మాకు అంటే Chandrababu గారి మీద నింద వేసినప్పుడు అది నిందలే, ఆరోపణలే, ఆధారాలు లేవని నిరూపించుకునే సత్తా ఇక్కడ ఉందండి. కానీ ఇప్పుడు వాళ్ళు అన్ని స్కాముల్లో ఒక ఊబిలాగా ఇరుక్కుపోయారు. ఇక వాళ్ళకి అవకాశము లేదు. వాళ్ళు కూలంకషంగా తప్పు చేసినటువంటి A1, A2 అవినీతి ఆర్థిక నేరగాళ్ళు. సో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరు కాబట్టి నిందలు మా మీద వేశారు, మేము నిరూపించుకుంటాం, మేము నిర్దోషిగా బయటకు వస్తాం. ఇప్పుడు మేము కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నాం, ఆధారపూర్వక ఆరోపణలు చేస్తున్నాం. మరి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే మాత్రం మేము మాత్రం ఎందుకు వదిలేస్తాం? సో ఇప్పుడు మాకు 17 సబ్ క్లాజ్ ఏ అనేది అప్లికబుల్ అవ్వకూడదు అనే వాదన బిగించేయాల. అవినీతి చేస్తే ముఖ్యమంత్రి వదిలేస్తామా? ముఖ్యమంత్రి ఏది దివంగత జగన్మోహన్ రెడ్డి గారు అంటే దివంగత రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరికి ఎక్కువ? ఎవరికి ఎక్కువ అండి? ఈ రోజు ఇసుకలో స్కాము, మందులో స్కాము, టిడ్కో ఇళ్ళుని పంచకుండా భూములు 6 లక్షలు కూడా ఖరీదైన భూమిని దగ్గర దగ్గర 25 లక్షలు, 30 లక్షలు పైచిలకు కొనుగోలు చేసి సెంటు భూమిలో ఇల్లు సరైన పునాది లేకుండా, సరైన ఇసుక లేకుండా వాళ్ళ తొక్కుడు బిళ్ళ భారతీ సిమెంటు సాక్షి పేపర్లు అమ్ముకుంటున్న సాక్షి పేపర్లో కూడా స్కామ్ లేనండి. అంటే ముఖ్యమంత్రి పేపర్ని కంపల్సరీ అమ్మాలి అనడం కూడా తప్పే, అది రిస్ట్రిక్షన్ పెట్టినట్టే. దీని మీద కూడా కేసు నమోదు చేస్తాం. దీంట్లో జగతి పబ్లికేషన్స్, భారతి గారి ఆధ్వర్యంలో అందరూ శిక్షార్హులే. ఇవన్నీ చేసేటప్పుడు ముఖ్యమంత్రి కదా అండి వదిలేయండి అంటే మేము వదలం మేడం. సో 17 సబ్ క్లాసే ఇంకొక 6 నెలలు మేమే ఇష్టపూర్వకంగా పొడిగిస్తాం. ముకుల్ రోహిత్ గారిని కేసు గెలిపిస్తాం.
అంటే ఇప్పుడు ఈ పరిణామాల వల్ల ఇతర కేసుల మీద కూడా ప్రభావం పడే ఛాన్స్ ఉందంటారా?
100% అండి. ఇది అంటే సెక్షన్ 17 సబ్ క్లాజ్ ఏ అసలు ఇది అప్లికబుల్ అవుతుంది అంటే ఊపిరి పీల్చుకునేవారు, ఊరట తీసుకునేవారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారండి. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్ లో ఏసీలో చెమట్లు పడుతూ ఉంటాయి బహుశా, ఎందుకంటే ఇది అప్లికబుల్ అవ్వద్దు అన్నారనుకోండి అయిపోయినట్టే. ఇక ఏముంది, ఒక 30 రోజులు 90 రోజులు ఎలక్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఎలక్షన్ కంప్లీట్ అయిపోయాక నవరత్నాల స్కాములు మొత్తం బయటకు తీస్తారు. సో దీంట్లో ఊరట రావాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఊరట వచ్చే రకంగా ఈ కేసు వాదించేటటువంటి నిరంజన్ రెడ్డి గారు లాంటి వారు, లేకపోతే మన ముకుల్ రోహిత్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కేసు వారంతట వారే ఓడిపోవడానికి సిద్ధమైపోతారు. ఇది ఓడిపోవాల్సినటువంటి తరుణం. సో ఖచ్చితంగా ముకుల్ రోహిత్ గారిని ఓడిపోనీయకుండా కేసును గెలిపించి ఇంకొక 6 నెలలు వాయిదా వేయించి ముఖ్యమంత్రి అయితే తప్పు చేస్తాడా, తప్పు చేస్తే ముఖ్యమంత్రి మాత్రం వదిలేస్తామా అంటూ వితండవాదంతో కేసుని పొడిగిస్తూ ఉంటే ఏ ఒక్కరూ తప్పు చేయరు, అంటే ఏ ఒక్కరూ తప్పించుకోలేరండి. ఎవరు తీసిన గోతిలో వారే పడబోతున్నారు. ఈ చోట కర్మ ఈ చోటే రాష్ట్ర ప్రజలు ఓట్లతో నిరూపిస్తారండి.
రైట్, అట్లనే మేడం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఒక కేసు గురించి ఇద్దరు జడ్జిలు వేరు వేరు తీర్పులు ఇచ్చడం జరిగింది. సో ఇలాంటి పరిణామాలు ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా? అంటే ఇది ఈ కేసులోనే జరిగింది.
అఫ్ కోర్స్ అండి, ఖచ్చితంగా. అఫ్ కోర్స్ అంటే ఇద్దరు ముగ్గురిని జడ్జెస్ పెట్టేది దానికోసమేనండి. ఈ రోజు ద్విసభ్య ధర్మాసనంలో మనకు వచ్చి అనిరుద్ బోస్ గారు కానీ బేలా త్రివేది గారు కానీ వీళ్ళిద్దరూ ఒకరు అంటే బేలా త్రివేది గారు ఏం చెప్పారంటే త్రిసభ్య ధర్మాసనం మీద ఆర్గ్యుమెంట్ చేస్తే సరిపోతుందని. అదే రకంగా ఇక్కడ బోస్ గారు ఏమన్నారంటే 17 సబ్ క్లాజ్ ఏ మనం ఆ రోజు ఇచ్చినటువంటి సవరణే కదా, మరి ఆ సవరణ ప్రకారం గవర్నర్ ఆధీనంలో పెట్టాల్సింది, ఎందుకు ఇంత కంగారు పెడుతున్నారు పాపం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని అన్నట్టుగా జస్టిస్ బేలా గారు పాపం మనకు ఫేవర్ గా ఇచ్చారు. కానీ ఏదైతే త్రివేది గారు ఉన్నారు చూడండి, బేలా త్రివేది గారు. సో ఈ బేలా త్రివేది గారు అయితే అంటే త్రిసభ్య ధర్మాసనం చేసి మళ్ళీ ఒకసారి విచారణ చేయండి, ముఖ్యమంత్రి అయితే మాత్రం తప్పు చేస్తే ఊరుకుంటామా? ఎందుకంటే ప్రధానమంత్రి పివి నరసింహారావు గారిని సైతం బోనెక్కించినటువంటి న్యాయస్థానాలు, అదే రకంగా ఏదైతే ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ అలాగా అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తే జవహర్లాల్ నెహ్రూ కూతురు, ఇందిరాగాంధీ తోపు తురుము ఇవన్నీ మాకేం ఎక్కువ కాదండి. ఇవన్నీ మీకు న్యాయస్థానాలకి పనికిరావు. చట్టం ప్రకారం అందరూ సమానమే. ముఖ్యమంత్రి తప్పు చేస్తే వదిలేస్తామా? ప్రధానమంత్రి తప్పు చేస్తే వదిలేస్తామా? వదలం కదా. సో అటువంటి దాంట్లో కాన్స్టిట్యూషనల్ కి ఇది ఒక విరుద్ధంగా పోతుంది అనేదే గతంలో వాదించినటువంటి కేసు అండి. సో అది మంచి జడ్జిమెంటే. అవినీతి ముద్ర, అవినీతి నింద ఆరోపణలు వేసినటువంటి Chandrababu గారు ఆయన నిర్దోషిగా నిరూపించుకుంటారు. ఇప్పుడు వెయ్యబోయే కేసుల్లో తప్పించుకోలేరు కాబట్టి సో ఖచ్చితంగా పాపం ఊపిరి ఊరట అనేది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికేనండి.
రైట్ మేడం, బెంచ్ మార్క్ లాగా చూసుకోవచ్చా మేడం ఇప్పుడు ఇది?
ఎస్ అండి, ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అనే చెప్పాలండి. ఎందుకంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది తప్పేం లేదండి. కానీ ఆధారాలు చూపించకుండా ఆరోపణలు చేస్తూ అరెస్ట్ చేస్తూ అవినీతి ముద్ర వేయాలనుకొని ఒక రాజకీయ కుట్ర కోణంతో చేయడం తప్పండి. రేపు మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేస్తాం, కానీ అన్ని ఆధారాలు పట్టుకొని నమోదు చేస్తాం, ఎవిడెంటరీ డాక్యుమెంట్స్ పట్టుకుంటాం, సరైన సాక్ష్యాలని పట్టుకుంటాం. ఇలా చేయాలి. కానీ మేము ఎంక్వైరీ చేస్తామంటూ ముందస్తుగానే అరెస్ట్ చేయడం ఎక్కడా లేదండి. ఎందుకంటే ఆధారాలు తీసుకురాకుండా మేము ఆయన ఎంక్వైరీ చేస్తాము, మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అంటూ సిఐడి జైల్లో కూడా వచ్చి 2-3 రోజులు ఎంక్వైరీ చేసి విచారణ చేసి ఆయన పర్సనల్ అకౌంట్లన్నీ సీజ్ చేస్తే 27 కోట్లు దొరికినాయి అంటండి. అంటే కొండను తవ్వి ఎలుకను పట్టారా? ఈ 27 కోట్ల వల్ల ఎవరికి వచ్చిన లాభం? ఈ 27 కోట్లు ఏంటని బాబు గారిని అడిగితే ఆయన చెప్పారంట, అది పార్టీ ఫండ్ అయ్యా, దాంట్లో ఎవరెవరు ఎంతెంత పంపించారనేది పూర్తి ఆధారాలు ఉంటాయి చూసుకోండి అన్నారట. మరి ఇప్పుడు ఏం పట్టుకున్నారు? ఏం ఆధారాలు లేకుండా ఒక 74 సంవత్సరాలు వ్యక్తిని మీరు అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఆధారాలు తీసుకురండి. ఆధారాలు తీసుకొస్తే Chandrababu గారండి, లోకేష్ గారండి, పవన్ కళ్యాణ్ గారండి ఎవ్వరు తప్పించుకోరు. కానీ ఆధారాలు తీసుకురాకుండా ఆరోపించడం ఏంటండి? సో అదే పర్వం మేం చేస్తే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకుంటారా? ఈరోజు లంచం తీసుకొని అజయ్ కల్లం గారు లంచం తీసుకొని ప్రేమ్ చంద్రారెడ్డి గారు తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారంటే ఏయమ్మ ఆధారాలు అంటావు? ఆధారాలదే ఉంది సార్, ముందు అరెస్ట్ చేయండి, తర్వాత నిరూపిస్తాం, ముందు లోపల తీసుకెళ్ళండి, జైల్లో వేయండి అంటే ఊరుకుంటారండి? ఒక ఐఏఎస్ని ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయకూడదనే ఒకటువంటి చట్టం ఉంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర ఆధారాలు తీసుకురాకుండా ఆరోపణలు వేసి అరెస్ట్ చేసేయండి, అరెస్ట్ చేశాక మేము ఆధారాలు తీసుకొస్తాం, పుట్టిస్తాం, కల్పిస్తాం, కాగితాలు మారుస్తాం అంటే అసలు ఎక్కడ చట్టం అది? సో ఖచ్చితంగా ఈ రోజు కుట్ర కోణంతో జరిగిన అరెస్టుని 17 సబ్ క్లాజ్ ఏ ఊరట కల్పించిందా, ఊపిరి పోసిందా అనేది అధికార పార్టీ వ్యక్తులకి, గౌరవ ముఖ్యమంత్రికేనండి. మేము నిండా మునిగాక చలేందుకు అన్నట్టుగా ఆధారాలు లేని కారణంగా ఖచ్చితంగా ఆధారాలు మేము చూపించుకోగలుగుతాం, మేము నిజాయితీ పరులు, నీతివంతులు అంటూ అన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి Chandrababu గారు ఈరోజు ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది, సత్యమేవ జయతే అంటూ నిజం నిప్పు లాంటిది, నివురు గప్పి నిప్పు అంటూ ఇంత సమయం పట్టిందండి. ఇంకా కూడా సమయం పడుతుందండి. సో ఖచ్చితంగా ఇది లేట్ ప్రాసెస్ అయినప్పటికీ 100% జడ్జ్మెంట్ వస్తుందండి.
Right, thank you so much madam, మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే.